గోశాలల వల్ల లాభాలు ఏమి లేవు. ఆవులను అన్ననే పుట్టి అన్ననే చచ్చిపోతే ఏముంది లాభం? గోమాతను నువ్వు పూజిస్తావు, గోశాలలు వేసి పూజిస్తావు, అన్ననే పుడుతుంది, అన్ననే చచ్చిపోతుంది. ఈ గోశాలలో వేయడం వల్ల రోగాలు బట్టి కొత్తగా గోశాలకు వచ్చినాయి మంచిగా ఉంటాయి, ఏజ్ అయిపోయిన మూలకు పడి రోగాలు వచ్చి చచ్చేటువంటి అవకాశం ఉంటాయి. అంటే గోశాలలో పెట్టడం వల్ల ఏమి యూజ్ లేదు. రోగం వస్తే చనిపోతాయి, చనిపోతే పడేస్తారు కానీ మనుషులు తింటే బాధ. ఇది కరెక్ట్ కాదు. ఈ పశువుల లారీ ఆపి వాళ్ళని కొట్టేతోలేదు, ఇది కత్తి కాదు నెత్తి కాదు. అంటే వీళ్ళ ఆవులను కాసినోళ్ళు గారు, పైసలు పెట్టి కొన్నోళ్ళు గారు. అంటే రైతులకు కూడా ఆవులను చంపాలని కోయడానికి ఉండదు, వాళ్ళకు చాలా ప్రేమతో పెంచుకుంటారు. రైతు ముఖ్యంగా వీళ్ళు ఆపుతురు కదా, రైతులకు ముఖ్యంగా కోయడానికంటే అమ్మరు. నేనేమంటున్నా అంటే ఎవరెవరైతే పోయి ఆపుతురు కదా, ఒక 100 ఆవులను తీసుకుపోయి కాయరి. మనోళ్ళు ఏమనుకుంటారు, గోమాతను పూజిస్తామంటే ఆడంగ పోతుడు దండం పెట్టుడు కాదు. పూజించడం అంటే వాటిని పోదన చేయడం, వాటిని కాపాడుకోవడం, వాటిని కాపాడాలి. ఆ కాపాడని అంతా బిల్డప్లు కొడతారు అంతే. ఒకనాడు కూడా ఒక ఆవును పెంచనోడు, కాలువలో తిరిగేతోడు, ఉంగరాలు పెట్టుకున్నోడు, ఎంటికలు పెంచినోడు ఓ బట్టలు వేసుకొని పోయి మేము ఆవులను కాపాడతామని చెప్తారు. రేవంత్ రెడ్డి గారైనా ఎవరైనా గోశాలలు అని పోవాలి. ప్రయోగశాలలు లేక ఈ గోశాలలు అనేది ఎవడైతే కనిపెట్టిండో ఇది అత్యంత ప్రమాదకరమైనవి. రైతుల నుంచి ఆవులను దూరం చేయడమే. రేవంత్ రెడ్డి గారు కట్టేటువంటి అధునాతమైన గోశాలల కన్నా అత్యాధునాతమైనటువంటి విధానం ఏంటంటే రైతుల దగ్గర ఆవులు పెంచడమే అత్యాధునికమైనటువంటి విధానం.